సిక్కోలుకు ఉపాధి చేరువ చేయడమే రామన్న లక్ష్యం. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్. మాక్ టెస్టుకు 120 మంది విద్యార్థులు హాజరు. విద్యార్థులతో ముచ్చటించి పరీక్షా సరళిని పరిశీలించిన ఎమ్మెల్యే శంకర్ రామ్మోహన్ నాయుడికి కృతజ్ఞతలు తెలిపిన విద్యార్థులు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చేపట్టిన ప్రతిష్టాత్మక కార్యక్రమం ఎర్రన్న విద్యా సంకల్పంలో భాగంగా ఆర్ఆర్బీ గ్రూప్ డి అభ్యర్థుల కోసం ఏర్పాటు చేసిన రెండవ కంప్యూటర్ బేస్డ్ మాక్ టెస్టుకు విశేష స్పందన లభించింది.
చాలా ఎక్కువ గతంలో ఎక్కువ ఇలా లేదు. ఎక్కడ ఎవరు ఈ టైప్గా ఇన్స్టిట్యూట్ ఎవరు ఈ type not only institutions, స్వచ్ఛంద సంస్థలు కూడా మీ ఇచ్చే వాళ్ళు కూడా ఎవరు ఈ ఒక నిరుద్యోగ యువత కోసం ఒక మంచి కార్యక్రమం ఎర్రన్న విద్యా సంకల్పం అని తలపెట్టారు. దానికి మీరు కూడా సిన్సియర్గా ఆ కోచింగ్ని కానీ, అలాగే ఆ మెటీరియల్స్ని కానీ, ఇలాంటి మాక్ టెస్టులు ఇవన్నీ అటెండ్ అయ్యి మీరు కూడా ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటున్నారు సిన్సియర్గా. మీ అందరికీ నేను చాలా అభినందిస్తూ, రామన్న కూడా ఆయన ఉద్దేశం ఒకటే, మా శ్రీకాకుళం జిల్లా నుండి చాలామంది ఇంటలెక్చువల్స్ స్టూడెంట్స్ ఉన్నప్పుడు కూడా ఇలాంటి క్వాలిటేటివ్ మెటీరియల్, ఇలాంటి మాక్ టెస్ట్ ఫెసిలిటీస్, అలాగే సరైన నాణ్యతమైనటువంటి కోచింగ్ ఇవన్నీ లేక చాలామంది పేదవారికి అవకాశాలు ఉండట్లేదనే ఉద్దేశంతో ఇదంతా క్వాలిఫైడ్, అది కూడా ఏదో గుడ్డిగా మనం ఏదో ఫోటోల కోసమో మీడియా కోసమో కాకుండా ఒక టెస్ట్ కండక్ట్ చేసి అందులో ఇంట్రెస్టెడ్గా క్వాలిటీ వారిని తీసుకొని అందులో కూడా పేదవారిని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి, బిలో పావర్టీ లైన్ వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి, వాళ్ళకి ఈ మధ్య ఫుడ్ కొంతమంది ఇబ్బంది అవుతుందంటే భోజన వసతి కూడా కల్పించి, నిజంగా ఇది చాలా మన అదృష్టం రామన్న ఇలాంటి మంచి నిర్ణయం తీసుకోవడం. ఎర్రన్న విద్యా సంకల్పం ఏదైతే ఉందో అది తప్పకుండా మన మీ అందరి భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి ఉపయోగపడుతుందని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. మీరు దాన్ని ఇంకా ఉపయోగించుకోండి. మీలాంటి ఫ్రెండ్స్ ఎంతోమంది ఇంకా నిరాశ్రయులై ఉండి వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ లేక టాలెంట్ ఉండి కూడా వినియోగించుకొని వాళ్ళు కూడా దీంట్లోకి తీసుకొచ్చి రానున్న రోజుల్లో మరింత మంది ఈసారి మేము కొంతమందిని తీసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ఎక్స్పెండ్ చేస్తాం. నిజంగా ఎక్కువ మంది టాలెంటెడ్ పర్సన్స్ వస్తే వాళ్ళకు కూడా ఇవ్వడానికి, వాళ్ళకి వసతి కల్పించడానికి, వాళ్ళకి ఎటువంటి మెటీరియల్ ఇవ్వడానికి.